నియోజకవర్గం సాక్షి మీడియాలో అమరావతి రాజధాని మహిళల శీల హననం గురించి మాట్లాడినందుకు నిరసనగా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సతీమణి పాశం సంధ్యారాణి గారు ముఖ్య అతిథిగా మహిళలు వాటర్ ట్యాంక్ నందున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులు అర్పించి ర్యాలీగా బయలుదేరి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను రద్దు చేయాలని నినాదాలు చేస్తూ టవర్ క్లాక్ సెంటర్ నందు సాక్షి దినపత్రికలను తగలబెట్టారు.
ఏమది ఒక వార్త పెట్టమంటే మిస్డ్ కాల్ చేస్తాను. అన్నా.
మహిళలపై దాడి, మహిళలపై దాడి, మహిళల గౌరవం కాపాడాలి.
Sakshi paper, Sakshi paper.
Down down Jagan, Down down Y C P,
flexi అది.
సాక్షి సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే. భారతీరెడ్డి మౌనం వీడాలి. జగన్ ఏపీ భారతీరెడ్డి సాక్షి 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 మీడియాను వెంటనే. అమరావతి మహిళా రైతులకు జగన్ రెడ్డి, అమరావతి మహిళ రాష్ట్ర మహిళలకు భారతీ రెడ్డి వెంటనే. సాక్షి సాక్షి సాక్షి.
రక్తము మరిగిపోతుంది. ముఖ్యంగా ఎంత బాధేస్తుందంటే సొంతంగా వాళ్ళు అందరినీ అన్నట్టుగా ఆ ఫీలింగ్ మాకందరికి కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు అసలు వాళ్ళ ఉద్దేశం ఏంది, అక్కడ రాజధాని నిర్మించాలా లేదా, అసలు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏందో బయట పెట్టమని మేము అడుగుతున్నాం. ఏదో కష్టపడి ఏదో ఐదు సంవత్సరాలు మీ ఇష్టానుసారంగా రాజధాని లేకుండా చేసేసారు. పాపం ఆ రాజధాని రైతులు ఎంతో పోరాడి ఐదు సంవత్సరాలు పోరాడి కష్టపడి పాపం ఎన్నో బాధలు కష్టాలకు ఓర్చి ఈరోజు గవర్నమెంట్ని తెచ్చుకొని రాజధాని నిర్మించాలని కోరుకునే సమయంలో మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు పాపం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు నిద్రాహారాలు లేకుండా రాజధాని నిర్మించాలని అనుకుంటున్నటువంటి సమయాల్లో ఈ విధంగా వాళ్ళు అవాకులు చవాకులు పేలడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఏమండి మీకు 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 ఇంట్లో ఒక తల్లి చెల్లి అనేది లేదా? మీ నోరు తెరిస్తే అసభ్యకరమైనటువంటి మాటలు తప్ప ఇంకా వేరే విధానాలు ఏమన్నా ఉన్నాయా మీరు చెప్పండి. అసలు మనకు రాష్ట్రానికి రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. అటువంటి తల్లిని అవమానపరచడం అంటే అది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఈరోజు ఒక రాష్ట్రం ఒక రాజధాని అనేది మనది మన రాష్ట్రాన్ని ఒక దిశ నిర్దేశం ఒక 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 ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపించేటువంటి రాజధాని మీద మీరు ఆ విధమైనటువంటి మాటలు చెప్పడం ఎంతవరకు సమంజసం? మీకు చేతనైతే సహాయం చేయండి. మీకు రాజధాని వద్దనుకుంటే మీ తలుపులు వేసుకొని మీ సాక్షి పేపరు మీరు మీ భార్య తలుపులు వేసుకొని లోపల ఉండండి. అంతేగాని ఇట్లాంటి మాటలు మాట్లాడడము కరెక్ట్ కాదని మీకు చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా భారతిరెడ్డి గారికి నేను చెప్తున్నాను, ముఖ్యంగా దయచేసి మీరు బయటకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మీకు నిజంగా మీ మహిళలపైన గౌరవ గౌరవం ఉంటే ఆ రోజే అతన్ని సస్పెండ్ చేయడము, ఏ ఏ విధంగా మంచి చట్ట చట్టపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడము ఏదో ఒకటి చేసి ఉండాల్సింది. మీకు మహిళల మీద గౌరవం లేదు కాబట్టి మీరు ఆ విధంగా ప్రవర్తించి ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి దినమున కూడా ఇంకొక అతను ఒక ఒక అతను వచ్చి సంకర జాతి అంట. ఏమి మీకు ఏ విధంగా కనిపిస్తున్నారు మహిళలంటే? ఏమనుకుంటున్నారు మీరు? దయచేసి మీకు చెప్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి మీరు ముందుకొచ్చి క్షమాపణ చెప్పాలని మేమంతా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి చెప్తున్నాను సార్, మీకు దయుంచి ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఇంకా బయటికి రాకుండా ఇంకొక వ్యక్తి మాట్లాడకుండా దయచేసి మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి చట్టాలను తీసుకొచ్చి వీళ్ళకి మంచి కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవ్వరు మాట్లాడనీయకుండా చేయాలని కోరుకుంటూ, మా ఒక మంచి రాజధాని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా చూశారు కదండి మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేశారు. మీరు వీరందరినీ చూస్తేనే ఆయనకి బుద్ధన్న వస్తుందేమో ఆలోచించమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు గూడూరు నియోజకవర్గం మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు మొన్న చూసాం మనం ఆరవ తేదీ సాక్షి మీడియాలో డెబిట్ లో కేఎస్ఆర్ అలాగే కృష్ణంరాజు గారు వాళ్ళు గారు అనడం కూడా మర్చిపోయి మాట్లాడా నేను, దయచేసి క్షమించాలి. ఆ రోజు చూసాం మనం ఎంత హీనాతి హీనంగా రాజధాని మహిళలను ఎలాగా మాట్లాడారు. అసలు వాళ్ళది నోరేనా కుప్ప తొట్టేనా అర్థం కాని పరిస్థితి. ఆ మహిళల్ని వాళ్ళు రాజధాని భూములప్పుడు వాళ్ళు ఎన్నో విధాలుగా అవమానాలు చేశారు, వాళ్ళు ఈదుల్లోకి లాగారు, వాళ్ళు చీరలు లాగారు. అయినా కానీ వాళ్ళు అన్ని విధాలుగా ఇబ్బందులు పడి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అందరూ ఊపిరి పీల్చుకున్న సమయంలో మళ్ళీ రాజధాని మన మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసే విధానం చూసాం. అన్ని ఓర్చుకోలేక ఈ రోజు రాజధాని రైతుల మీద అలాగే మహిళల మీద ఈ రోజు బురద చల్లే కార్యక్రమం మనం చూసాం. ఎలాగ మాట్లాడారో చూసాం. ఈ రోజు ఆ మాటలు చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుసేటుగా ఉంది. రాజధానిలో ఉండే మహిళలు వేసులు, అందరూ సెక్స్ వర్కర్లు, అందరూ కూడా ఏడ్స్ వచ్చింది అని చెప్పి మాట్లాడడం అసలు ఎంత అసభ్యకరంగా ఉందంటే ఆ కేఎస్ఆర్ కావచ్చు, కృష్ణరాజు కావచ్చు, వాళ్ళకు కూడా ఒక భార్య ఉంటది, ఒక తల్లి ఉంటది, ఒక ఆడబిడ్డలు ఉంటారు. అంత మంది కుటుంబాన్ని పెట్టుకొని కూడా ఇంత హీనాతీనంగా మాట్లాడటం చాలా బాధాకరం. మనం మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగు ముందు మన శాసనసభలో మన గౌరవ ముఖ్యమంత్రి సతీమణిని ఎంత హీనాతీనంగా మాట్లాడారో మనందరం కూడా చూసాం. దానికి మొత్తం రాష్ట్ర యావత్ ప్రజలందరూ కూడా ఎలా తీర్పిచ్చారో నూట అరవై నాలుగు సీట్లతో ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయినా ఈ రోజు ఆ ప్రతిఫలం ఈ రోజు వాళ్ళందరూ కూడా ఊసలు లెక్క పెట్టుకునే పరిస్థితి. ఒక సామెత ఉంది, మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ పూజింపబడతారని. కానీ ఈ రోజు ఈ వైసీపీ నాయకులు, ఈ పేటీఎం నాయకులు, ఈ బులుగు మీడియా నాయకులు అందరూ కూడా రాష్ట్రం యావత్తు మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. వెంటనే జ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అలాగే భారత్ రెడ్డి కావచ్చు, ఈ ఛానల్ నడిపే భారత్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి కూడా వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ కేఎస్ఆర్ ని అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణరాజు ఎక్కడున్నా సరే ఏ బొక్కలో దాక్కున్న వాడికి బెండు తీయాలని చెప్పి కూడా మేము మహిళలందరం కూడా కోరుతా ఉన్నాం. ఈ నా కొడకల్ని ఇలాగ వదిలేస్తే రాష్ట్రంలో మహిళలు కూడా ఎక్కడ కూడా బతికే పరిస్థితి కాదు. ఎందుకంటే ఈ రోజు మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళ క్యారెక్టర్లు అనలైజ్ చేస్తూ ఈ రోజు అంత హీనాతీనంగా మాట్లాడారంటే ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ, దేశంలో ఉన్న మహిళలందరూ కూడా గుర్తించాలి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడిన మాటలకి ఈ నా కొడకల్ని చెప్పులతో కొట్టండి, చాటలతో కొట్టండి, ఉరి తీయండి అని చెప్పి అందరూ కూడా ఎంతో బాధ వ్యక్తం చేసే పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా మేము ఒకటే కోరుతున్నాం, మా చంద్రబాబు నాయుడు గారు క్షమించాలి మమ్మల్ని, మీరు మాకు క్రమశిక్షణ నేర్పించారు, కానీ ఈ రోజు క్రమశిక్షణ కూడా పక్కన పెట్టి మేము మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే మా మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకి. అలాగే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కావచ్చు, మహిళా కమిషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ కావచ్చు, ఈ రోజు అందరూ కూడా వాళ్ళకి మా మా ఊరు శిక్షలు కాదు, ఖచ్చితంగా ఉరి శిక్ష వేసే విధానం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఇలాగా వదిలేస్తే ఇంకా పేటీఎం బ్యాచ్ నా కొడుకులు వచ్చి మహిళల్ని హీనాతీనంగా మాట్లాడతారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒంట్లో వణుకు పుట్టాలి. ఈ నా కొడుకులకేసే శిక్షకి ప్రతి ఒక్క యావత్ మహిళలు కూడా ఈ రోజు తలెత్తుకుని తిరిగే విధానంగా చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాజధాని మహిళలందరి మీద కూడా విష ప్రచారం చేస్తూ మహిళలందరినీ కలిపి రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కలిపి అసభ్యంగా మాట్లాడినటువంటి కొమ్మి శ్రీనివాస్, అదేవిధంగా కృష్ణంరాజు అనే వాళ్ళిద్దరిలో కూడా శ్రీనివాస్ని మన ప్రభుత్వం వారు అరెస్ట్ చేయడం జరిగింది. కృష్ణంరాజును కూడా ఎక్కడున్నా కూడా తొందరగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఈరోజు అమరావతి అనేది దేవతలు నడయాడిన ప్రదేశం, శాతవాహనులు పరిపాలించిన ప్రదేశం, ప్రముఖ బౌద్ధ క్షేత్రం ఉంది. ఆచార్య నాగార్జునుడు అక్కడ విశ్వవిద్యాలయాన్ని కూడా నడిపిన చరిత్ర గల అమరావతిని దేవతల రాజధాని అని మన చంద్రబాబు నాయుడు గారు సంబోధిస్తే దాన్ని సాక్షి మీడియా ద్వారా విష ప్రచారం చేస్తూ వేశ్యల రాజధానిగా మాట్లాడడం ఎంతవరకు సబబు అని రాష్ట్ర మహిళలందరం కూడా ఈరోజు ఒక్కటై ఈరోజు భారతీ రెడ్డి గారు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ దీని మీద ఇంతవరకు కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఈ విధంగా రాష్ట్ర మహిళలందరూ కూడా అల్లాడుతూ బాధపడుతుంటే కనీసం వాళ్ళకి కొంచెమన్నా కూడా వాళ్ళకి మనస్తత్వం మన మానవత్వం లేకుండా మళ్ళీ సోషల్ మీడియాలో కూడా వేరే వేరే రకాలుగా పోస్టులు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ రోజు ఆ విధంగా సాక్షి మీడియా ద్వారా మాట్లాడిన వెధవలని వాళ్ళని కుక్కలతో పోల్చడం కూడా పొరపాటు. ఎందుకంటే కుక్క అనేది చాలా విశ్వాసమైన జంతువు. మనం ఒక ముద్ద అన్నం పెడితే చాలా విశ్వాసంగా ఉంటుంది, దాంతో పోల్చకూడదు. నీచులు వాళ్ళు, నికృష్టులు వాళ్ళు. ఒక తల్లి గర్భంలో పుట్టారు, ఆ నుంచి పుట్టారు కాబట్టి అది వాళ్ళు కనీసం వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకే పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు. అయినా సరే జగన్మోహన్ రెడ్డికి ఇంకా బుద్ధి రాలేదు. తన సాక్షి మీడియా ద్వారా అమరావతిని గత ఐదు సంవత్సరాల్లో ఆయన దాన్ని ముందుకు పోనీకుండా మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాటాడాడు. ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాజధాని అమరావతి శరవేగంగా పరుగులు పెడుతున్న సందర్భంగా ఆ రాజధాని మీద విషం చిమ్మే ప్రయత్నంలో మహిళలని ఈ విధంగా మాట్లాడడం చాలా తప్పు. దీనికి ఇంతకి ఇంత అనుభవిస్తారు. ఖచ్చితంగా భారతీరెడ్డి బయటకు వచ్చి రాష్ట్ర మహిళలందరికీ, ముఖ్యంగా అమరావతి మహిళలు, రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలని మేము రాష్ట్ర మహిళలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇలాంటి బుద్ధి బుద్ధి తక్కువ పనులు ఎవరు చేసినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. హోమ్ మినిస్టర్ కావచ్చు, మహిళా కమిషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ కావచ్చు, అమరావతిలో చుట్టుపక్కల బడుగు మా బలహీన వర్గాల ప్రజలే ఎక్కువ నివసిస్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళందరినీ ఉద్దేశించి వేసలకు రాజధాని, వేసలు ఇక్కడ ఎక్కువ ఉంటారని చెప్పడం చాలా తప్పు. అసలు వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు అన్నం తినట్లేదు, వాళ్ళు అశుద్ధం తిని బతుకుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి వెధవలకి బుద్ధి వచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపించినటువంటి మా పెద్దలు, మా గౌరవ శాసనసభ్యులు గారి సతీమణి మా సంధ్యారాణి గారిని ఈ రోజు మా మహిళలందరి తరఫున సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా చెప్పాలంటే గత నాలుగు దినముల నుంచి ముఖ్యంగా మహిళలు ఎంతో ఆందోళన, ఆవేశము, ఎంతో బాధ బాధతో నిండి ఉన్నారని చెప్పాల్సి చెప్పాల్సి చెప్ప చెప్పాలంటేనే చాలా బాధగా ఉంది. ఆ మాటలు తలుచుకుంటేనే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.